హాయ్ అండి, ఇవాళ అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. పట్టు శారీస్ మీద కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ మీద అదిరిపోయే ఆఫర్స్. వెడ్డింగ్ టైం కదా, పట్టు శారీస్ మీద ఆఫర్లే ఆఫర్లు అండి. కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, please support me.
Starting price madam seventeen double nine start అవుతుంది.
Okay. హ్మ్. బ్లౌజ్ ఏదొచ్చి హ్మ్.
పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
చూపించిన దాంట్లోనే ఇది సెల్ఫ్ ప్యాటర్న్ మీకు.
ఓకే.
అందులోనే మీకు కాంట్రాస్ట్లోనే మీనాకరి స్టైల్.
హ్మ్.
మీకు అదే సెవెంటీన్ హండ్రెడ్లో మీనాకరి స్టైల్ మీకు.
హ్మ్.
ఇది పళ్ళు వచ్చింది మీకు.
ఓకే.
శారీ అంతా మీకు ఇదే స్టైల్ వచ్చింది మీకు ఆల్ ఓవర్. నెక్స్ట్ వచ్చి మనం టూ థౌజండ్ కౌంటర్ మేడం. మోడల్ అంటే ఇట్లా ప్లెయిన్ వచ్చి బుట్ట వచ్చింది మీకు.
ప్లెయినొచ్చి బుటా.
Plain style
హ్మ్. హ్మ్.
two six six eighteen hundred. ఇందులో ఇది ఒక మోడల్, ఇది ట్రెడిషనల్ మీకు ప్లెయిన్ వచ్చి బుట్ట వస్తుంది
హ్మ్. ఓ ఓకే. హ్మ్.
ఈ పట్టు శారీస్ అన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చాలా మోడల్స్లో చాలా డిజైన్స్లో అయితే ఉన్నాయి పట్టు శారీస్లో అయితే కనుక.
మోడల్ సాఫ్ట్ పట్టులోనే.
సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు
హ్మ్.
బ్లౌజ్ వచ్చింది,
ప్లెయినొచ్చి బార్డర్ అయితే వచ్చింది.
బార్డర్ ఇస్తాడు, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. టూ థౌజండ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇందులో కూడా మీకు ఇలా ప్లెయిన్ వచ్చి బుటాస్ వస్తాయి. అంటే ప్రైస్ వేరియేషన్ అంతే మీకు.
హ్మ్.
ఇలా పాడి టిష్యూ స్టైల్ కూడా వస్తుంది. ఆర్టికల్ ప్యాటర్న్స్ మీకు
హ్మ్.
style, Kalamkari borders,
Kalamkari border. హ్మ్.
ఈ శారీ ఏంటంటే స్పెషల్లీ ఈ బార్డరే కొంచెం డిఫరెంట్ మేడం మీకు.
హ్మ్.
ఈ శారీ బార్డర్ కొంచెం స్పెషల్ బార్డర్ మీకు.
CMR Shopping Mall అయితే పట్టు శారీస్ అయితే ఆఫర్స్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా వేరియేషన్స్. ఈ కౌంటర్ అంతా శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి.
Two one double nine పడుతుంది మేడం.
హ్మ్.
ఇందులో కూడా మీకు type models, just price variations వస్తాయి.
ఓకే.
లైట్ వెయిట్ మేడం, ఇది కొత్త కాంబినేషన్స్, ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి.
హ్మ్.
టిష్యూ వచ్చి బ్లౌజెస్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
శారీ వచ్చింది మేడం మీకు.
హ్మ్.
దాంట్లోనే మీ వర్క్ బ్లౌజ్ మీకు
హ్యాండ్స్‌కి వర్క్ అయితే వచ్చింది. నెక్‌కి.
back two sleeves and shawl neck మీకు.
హ్మ్.
ఇది మీకు three thousand six ninety nine మీకు.
హ్మ్.
బ్లౌజెస్లోనే కలర్ బేస్ వస్తుంది.
హ్మ్.
అంటే ఫుల్ ఆల్ ఓవర్ బ్రొకెట్స్ వచ్చి, ఇందాక మనం చూసింది ఫుల్ టిష్యూ కదా, ఇది కలర్ బేస్లోనే మీకు బ్రొకెట్ స్టైల్.
హ్మ్. ఆ! హ్మ్.
శారీలో శారీలో బ్లౌజ్ వచ్చింది మీకు ఒకటి.
హ్మ్.
మళ్ళీ అది కాకుండా సపరేట్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఓకే.
ఇందులోనే సపరేట్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. Two four double nine madam.
హ్మ్.
Two four double nine counter madam. ఇందులో కూడా లైట్ వెయిట్.
ఎంత పడుద్ది sir?
Two four double nine, two three double nine.
హ్మ్.
అవును, ఇది కూడా ఎంత
ఇవన్నీ ఆఫర్స్‌లో ఉన్నాయి.
ఇవన్నీ ప్రజెంట్ రన్నింగ్ ఆఫర్స్ మేడం.
హ్మ్.
బుటా స్టైల్ కూడా వస్తుంది. కూడా చేంజ్ అవుతుంది.
మీకు లైట్ వెయిట్లోనే,
హ్మ్.
మరీ హెవీగా కాకుండా మరీ లైట్ వెయిట్ కాకుండా మీడియంగా.
ఇవి ఎంత పడుతుంది శారీ? అదే కాస్టా?
Actually three one double nine madam, two three double nine పడింది మీకు ఆఫ్టర్ ప్రైస్.
Okay.
లైట్ వెయిట్ మీద వర్క్ మేడం.
హ్మ్. శారీ అంతా స్టోన్ అయితే వచ్చింది.
మొత్తం శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది.
హ్మ్. ఇది ఎంత పడుతుంది sir cost?
Nine thousand madam.
Okay. Blouse?
Blouse వచ్చింది
Okay.
Eight triple nine మీకు.
హ్మ్.
బార్డర్ వర్క్ వచ్చి దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ది త్రీ త్రీ పడింది మేడం మీకు.
హ్మ్.
వాటిలో స్టార్టింగ్ ప్రైస్ మీకు
హ్మ్.
బార్డర్కి కట్ వర్క్ వచ్చి మీకు స్టోన్స్ వర్క్ వచ్చింది.
హ్మ్.
పళ్ళు మేడం మీకు
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇట్లా కట్ వర్క్ ఇస్తాడు మీకు.
హ్మ్.
తీగ మీద స్టోన్ వర్క్స్ మేడం మీకు.
హ్మ్. ఓకే.
అవునా, లేస్ ప్యాచ్ బార్డర్స్ కూడా వస్తాయి మీకు.
హ్మ్.
ఇందులో కూడా మీకు బ్లౌజెస్ వర్క్ బ్లౌజ్ వస్తాయి.
హ్మ్.
Hands and back
హ్మ్.
four seven పడింది.
ఓకే.
ఇవన్నీ పట్టు శారీస్ అండి. చాలా కలర్స్ చాలా మోడల్స్లో అయితే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి శారీస్ అయితే. కొన్ని మటుకే చూపించడం అయితే జరుగుతుంది వీడియోలో అయితే కనుక.
హ్మ్.
ఈ టిష్యూ పాడి అంటారు మేడం వీటిని.
హ్మ్.
స్టార్టింగ్ త్రీ ఫైవ్ కానీ స్టార్ట్ అవుతాయి,
ఓకే.
మూడు వేల ఐదు వందలు స్టార్ట్ అవుతాయి మీకు ఇందులో.
హ్మ్.
వీటిలో కూడా మీకు ఇట్లా కలర్ కాంబినేషన్స్.
పేస్టెడ్ కలర్స్‌లో.
అవును మేడం,
హ్మ్. ఈ శారీస్ కూడా ఆఫర్‌లో ఉన్నాయి కదా సార్?
ఆఫర్లు ఉన్నాయి మేడం మీకు.
హ్మ్.
యాక్చువల్లీ ఈ మామూలుగా అయితే మీకు ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
హ్మ్.
ఆఫ్టర్ ప్రైస్ మీకు త్రీ ఫోర్ డబల్ నైన్ పడుతుంది మీకు.
ఓకే.
వచ్చే కలెక్షన్స్ ఇవి.
హ్మ్.
ఇవి ఏంటంటే మేము అన్ని ప్రైజెస్లోనూ చేపిస్తాం ఓన్గా.
హ్మ్.
ఇందులోనే డార్క్ బేస్ మీకు అందులో
ఓకే.
Full inches border madam.
హ్మ్.
ఇందులో కూడా ఏంటంటే ఇట్లాగా చార్ట్, కలర్ చార్ట్ వచ్చింది మీకు ఇందులో.
హ్మ్. ఇదెంత కాస్ట్ పడుతుంది సార్?
ఇవి అంతే మేడం, మీకు ఫోర్ ఫోర్ది త్రీ ఎయిట్ త్రీ పడింది మీకు, Three two double nine.
ఓకే.
ఇవి మీకు కంచిలో వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ అండి.
హ్మ్.
ప్యూర్ కంచి పట్టులో వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ ఇవి.
హ్మ్.
ట్రెడిషనల్ బేస్ మేడం ఇది.
ఓకే.
బ్రైడల్కి సంబంధించినప్పుడు స్టార్టింగ్ ప్రైజెస్ మీకు ఫైవ్ ఫైవ్ కాడి నుంచి, ఫైవ్ ఫైవ్ సిక్స్ కాడి నుంచి మీకు బిలో టెన్ వస్తాయి.
హ్మ్. ఓకే.
వీటిలో కూడా మీకు ఇట్లా కలర్స్ కాంబినేషన్స్ చేంజ్ అవుతాయి.
హ్మ్.
స్టార్టింగ్ ప్రైస్ అండి కంచి పాడి అవి
హ్మ్. హ్మ్.
మీకు స్టార్టింగ్ లెవెన్ కానీ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. వెడ్డింగ్ టైమ్ అని ఆఫర్స్ పెట్టారా? లేకపోతే ఏంటి సార్ ఇవి?
అలా అంటే మేడం అప్పుడు మీకు ఫస్ట్ చూపించిన ఇప్పుడు నార్మల్ వాటిలో ఆఫర్స్ అండి ఇవన్నీ వెడ్డింగ్ టైంలో.
హ్మ్. హ్మ్.
ఈ మనకి ఏంటంటే ప్యూర్ కంచిలో వచ్చేసరికి ఏంటంటే రీజనబుల్ రేట్లు ఉంటాయి మీకు.
హ్మ్. అదే.
అంటే మార్కెట్ని కంపేర్ చేసి ఏంటి మన ప్రైజెస్ అనేవి తగ్గించి పెడతాం మీకు.
హ్మ్.
ఇవేంటంటే హెవీ బ్రైడల్లో స్టార్టింగ్ ఇక్కడ నుంచి చూపించే అన్ని ప్యూర్ కంచి అండి.
హ్మ్.
తక్కువ రేటు ఇవి. అంటే ఇందులో ధర్మాలు వస్తాయి, కంచి వస్తాయి, రెండు వస్తాయి.
ఆ!
ప్యూర్ కంచి అనేసరికి మీకు స్టార్టింగ్ ప్రైస్ ఇవి మీకు సిక్స్ ఫైవ్ కాడి నుంచి.
ఓకే. ఓకే.
అందులోనే కొంచెం అబౌవ్ టెన్ ప్లస్లో వచ్చే వెరైటీస్ మీకు ఇవి.
ఓకే.
ఏంటంటే నెక్స్ట్ అందులోనే కలర్ బేస్ వస్తాయి,
హ్మ్.
ఇట్లా కలర్ బేస్ వస్తాయి అందులో.
హ్మ్. ఓకే.
ఇవి కూడా అంతే మీకు లెవెన్ ట్వెల్వ్ కాడి నుంచి మేడం ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు వస్తాయి మీకు అందులో.
హ్మ్. హ్మ్.
మంచి పాడియోలోనే ఫస్ట్ మీకు లెవెన్ థౌసండ్లో చూపించాను కదా, అందులోనే ఇవి కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మీకు ఫిఫ్టీన్ కాడి నుంచి స్టార్ట్ అవుతాయి, ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ ఇంకా ఎబో కాస్ట్ వెళ్ళే కొద్దీ వచ్చే బేస్ అంతా మీకు ఇట్లా టిష్యూ బేస్ అది బ్రైడల్.
హ్మ్. ఓ ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
హ్మ్.
యాక్చువల్లీ ఇది పేస్టల్ కాంబినేషన్ మీకు.
హ్మ్. హ్మ్.
ఇందులోనే ట్రెడిషనల్
బిగ్ బార్డరొచ్చి హ్మ్.
లాంగ్ బార్డర్ మేడం.